పూజ గదిలో ఈ 10 మంగళకరమైన వస్తువులను ఉంచి తేడా మీరే గమనించండి. పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన 10 వస్తువులు ఏమిటంటే, సహజంగా అందరూ పూజ గదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఇంట్లోని పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే అనేక భోగభాగ్యాలు మీ సొంతం అవుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ 10 మంగళకరమైన వస్తువులు మీ పూజ గదిలో ఉంచటం వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మరి ఆ మంగళకరమైన వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పచ్చకర్పూరం అంటే శ్రీ మహావిష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి మీరు ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. పూజ గదిలో పచ్చకర్పూరం, 9 యాలకులు, 9 లవంగాలు వేసి పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచటం వల్ల మన ఇంట్లో సిరి సంపదలకు ఏమాత్రం లోటు అనేది ఉండదు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజ గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. అప్పుడు ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలు కలిగి ఉంటారు. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా మీరు డబ్బు నిల్వ చేసే చోట, అలాగే వ్యాపారాలు చేసే చోట పెడితే అఖండ ఐశ్వర్యం మీకు లభిస్తుంది. అలాగే పూజ గదిలో ఆవు దూడ ఫోటో లేదా విగ్రహం ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పసుపు కొమ్ములు కూడా పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు.
అలాగే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పూజా స్థలంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతున్నారు. పూజ గదిలో వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన చిన్న గొడుగును ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన దేవతలు సంతోషిస్తారు. ఇంట్లో నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయని అంటున్నారు. హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థలంలో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకుని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మి అనుగ్రహం వల్ల సిరి సంపదలను కలిగి ఉంటారు. పాదరసం పరమేశ్వరుడు తేజస్సుకు సంకేతం. పాదరసానికి చాలా శక్తి ఉంది. పాదరసాన్ని రుద్రవీర్యం అని పురాణాలు చెబుతున్నాయి. పూజ గదిలో పాదరసం గంధం చెక్క కలిపి ఉంచితే మీ ఇంట్లో ఉన్న వారికి పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి ఉంటారు. ముఖ్యంగా పూజ గదిలో విరిగిపోయిన లేదా పాడైపోయిన విగ్రహాలను అస్సలు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. ఇలాంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు పూజ గదిలో ఉంటే నకారాత్మక శక్తులను ఆకర్షింపబడతాయి. ప్రతిరోజు తప్పనిసరిగా ఉదయం సాయంత్రం పూట పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని వేద పండితులు చెబుతున్నారు. పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువ దేవతా విగ్రహాలను ఉంచకూడదు. చాలామంది ఎక్కడ పడితే అక్కడ దేవతా విగ్రహాలను కొనుక్కొచ్చి పూజ గది నిండా అలంకరిస్తారు. అలా అస్సలు చెయ్యకూడదు. అలాగే పూజ గదిలో చిరిగిన మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకూడదు. పాడైపోయిన పూలు, దండలు లేదా పనికిరాని పూజా సామాగ్రి వీటిని వెంటనే పూజ గదిలో నుంచి తొలగించాలి. లేదంటే వీటి వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
కత్తి, సుత్తి లాంటి ఇనుప సామాన్లను పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. అలాగే పూజ గదిలో విరిగిన బియ్యంతో చేసిన అక్షింతలను ఎప్పుడూ కూడా ఉంచకూడదు. అలాగే పాత బియ్యాన్ని ఉంచుకోవద్దు. బియ్యాన్ని పసుపులో మాత్రమే నానబెట్టండి. దేవుడి ఫోటోలను శుభ్రం చేయడానికి చిరిగిన లేదా పాత వస్త్రాలను ఉపయోగించకూడదు. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మేము చెప్పిన ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. అంతేకాదు, మీ సంపద కూడా నిలిచి ఉంటుంది. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నిరంతరాయంగా ప్రసరిస్తుంది. కాబట్టి మేము చెప్పిన చిన్న చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం వల్ల మీకు దేవతల అనుగ్రహంతో పాటు ఆనందం, శ్రేయస్సు, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.